ఈ యాసంగిలో ప్రధానంగా ఈ చలిని తట్టుకొని కొంతవరకు నూక శాతం తక్కువగా ఉండే స్వల్పకాలిక రకాన్ని కనుక మనం చూసినట్లయితే తెలంగాణ సోనా మీ అందరికీ బాగా పరిచయం ఉన్నటువంటి వంగడం RNR 15048 అనేటువంటిది మనకు అందుబాటులో ఉంది. ఈ రకము 120 నుంచి 125 రోజులు యాసంగిలో చలి కనుక అధికంగా ఉన్నట్లయితే చలి ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ తర్వాత దక్షిణ తెలంగాణ మండలాల్లో ఈ జిల్లాల్లో ఈ ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా నమోదు అవుతూ ఉంటాయి కాబట్టి పంట కాలము 10 నుంచి 15 రోజులు పెరుగుతుంది. ఈ రకము చాలా సన్నగింజ రకం, మిక్కిలి సన్నగింజ రకము. అదే విధంగా నూక కూడా చాలా తక్కువ అవుతుంది. తర్వాత దిగుబడి కూడా ఎకరానికి 28 నుంచి 30 క్వింటాల వరకు వచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత యాసంగిలో ప్రధానంగా వచ్చేటువంటి అగ్గి తెగుల్ని కూడా సమర్థవంతంగా తట్టుకునేటువంటి వంగడం కాబట్టి ఈ రకాన్ని ఇప్పటికే చాలా విస్తీర్ణంలో లక్షల ఎకరాల్లో మనం సాగు చేస్తూ ఉన్నాం. ఈ రకాన్ని యాసంగిలో మనం సాగు చేసుకోవచ్చు. కాకపోతే ఈ రకాన్ని సాగు చేసినప్పుడు ప్రధానంగా ఈ కాండం దొలుచు పురుగు అనేటువంటిది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ యాసంగిలో ఎక్కువగా వచ్చేటువంటి కాండం దొలుచు పురుగు రావటం, అదేవిధంగా ఈ రకానికి కూడా ఇంకా ఎక్కువగా ఆశిస్తుంది కాబట్టి తెలంగాణ సోనా అనేటువంటి రకాన్ని కనుక మనం యాసంగిలో సాగు చేసేటువంటి రైతాంగం చాలా జాగ్రత్తగా గమనించాల్సింది. ఈ రకానికి నారు దశ నుంచి పంట గింజ గట్టిపడే దశ వరకు వివిధ దశల్లో ఈ కాండం దొలుచు పురుగును నివారించుకోవాలి. అంటే ఈ కాండం దొలుచు పురుగును మనం కనుక గమనించినట్లయితే వెంటనే దానికి సంబంధించినటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టి మనం ఈ కాండం తొలుచు పురుగును కనుక మనం సమర్థవంతంగా నియంత్రించుకున్నట్లయితే ఈ తెలంగాణ సోనా వంగడాన్ని సాగు చేసి అధిక దిగుబడులు తీసుకోవచ్చు. ఈ రకంలో ముఖ్యంగా గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా చాలా తక్కువ. అంటే మనం తినగానే వెంటనే అరిగిపోయి గ్లూకోజ్ కింద మారిపోయి ఈ బ్లడ్ లోకి కలిసిపోతూ ఉంటది. అలా కాకుండా చాలా స్లోగా అంటే నెమ్మదిగా అరుగుతుంది అనమాట. కాబట్టి ఇది షుగర్ వ్యాధిగ్రస్తులకు కూడా చాలా అనుకూలమైనటువంటి విషయాన్ని మా యూనివర్సిటీ బాగా ప్రాచుర్యం చెప్తోంది. ఈ రకము అంటే ఇటు రైతులకి బాగుంది, ఎందుకంటే తక్కువ రోజుల పంట కాలము, అగ్గి తెగులు తట్టుకుంటుంది కాబట్టి మనము పిచికారీ చేయాల్సిన అవసరం లేదు. అదే విధంగా మిల్లర్లకి ముఖ్యంగా నూక శాతం తక్కువగా ఉంది కాబట్టి మిల్లర్లకి లాభదాయకంగా ఉంది. అదే విధంగా తినేటువంటి కన్స్యూమర్స్ కి కూడా మంచి అన్నం నాణ్యత, సన్న రకము, గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంది కాబట్టి ఈ అన్ని స్టేక్ హోల్డర్స్ కి బాగా ఉంది కాబట్టి ఈ రకం ఇప్పటికే చాలా ప్రాచుర్యం పొందింది. మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నాం. కాబట్టి ఈ యాసంగి పంట కాలంలో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ సోనా అనేటువంటి వంగడాన్ని వేసుకొని మంచి లాభం పొందవచ్చు. అదే విధంగా ఈ సన్నగింజ రకాలను కనుక మనం చూసుకున్నట్లయితే ఇతర సన్నగింజ రకాలు మనం యాసంగిలో సాగు చేసుకోవడానికి అనువైనటువంటి రంగడాల్లో ఒకటి KNM 1638 Kunaram వరి 2 అనేటువంటి పేరుతోని కూనారం పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయడం జరిగింది. ఈ రకం కూడా 125 నుంచి 130 రోజుల పంట కాలాన్ని కలిగి సన్నగింజతో దిగుబడి కూడా ఎకరానికి 28 నుంచి 30 క్వింటల్ల వరకు కూడా వచ్చేటువంటి వంగడం. ఈ రకము ఈ అగ్గి తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. అదే విధంగా ఈ యాసంగిలో తక్కువగా ఆశించినప్పటికీ అక్కడక్కడ ఉల్లికోడు కూడా వస్తుంటుంది. ఉల్లికోడును కూడా కొంతవరకు తట్టుకునేటువంటి శక్తి ఉన్నటువంటి వంగడం. ఈ రకం కూడా చాలా ఎక్కువ విస్తీర్ణంలో మన రాష్ట్రంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ తర్వాత కర్ణాటకలో కూడా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయబడుతుంది. మంచి డిమాండ్ ఉంది. అలాగే వరంగల్ పరిశోధనా స్థానం నుంచి కూడా WGL 962 అనేటువంటి వంగడం 120 నుంచి 125 రోజుల పంట కాలంతో యాసంగిలో సాగు చేసుకోవడానికి అనుకూలం. ఈ రకం కూడా చాలా సన్నగా ఉండి అగ్గి తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. దిగుబడి కూడా ఎకరానికి 28 నుంచి 30 క్వింటాల వరకు వస్తుంది. అలాగే ఈ మధ్య కాలంలో రైతాంగం అడిగేటువంటి మరొకటి సమస్య చౌడు. అంటే చౌడును తట్టుకునేటువంటి సన్నగింజ రకాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటి సమస్యతో చాలా మంది ఫోన్ చేస్తూ ఉంటారు. సన్నగింజ రకాలలో ఇప్పటి వరకు మనకు అందుబాటులో ఉన్నది NLR 34449 అనేటువంటి వంగడం. కాకపోతే ఈ వంగడానికి అన్నం నాణ్యత బాగాలేదు. అంటే మనం అన్నము తినడానికి అనుకూలంగా లేదు కాబట్టి ఎక్కువగా దాన్ని ప్రాచుర్యం పొందలేదు. దానికి ప్రత్యామ్నాయంగా ఈ సంవత్సరం అనగా 2024 సంవత్సరంలో కంపసాగర్ పరిశోధనా స్థానం నుంచి KPS 6251 అనేటువంటి స్వల్పకాలిక సన్నగింజ రకంతోని చౌడును తట్టుకునే వంగడం ఒకటి అందుబాటులోకి వచ్చింది. ఈ రకం కూడా 120 నుంచి 120 రోజుల పంట కాలంతోని దిగుబడి కూడా 28 క్వింటాల వరకు వచ్చేటువంటి వంగడం. ఈ రకము చౌడుతో పాటుగా అగ్గి తెగులను కొంతవరకు సుడిదోమను కూడా తట్టుకునేటువంటి లక్షణం కలిగి ఉంది కాబట్టి ఈ రకాన్ని కూడా చాలా తక్కువ మొత్తంలో, అంటే ఈ సంవత్సరమే విడుదలైంది కాబట్టి ఎక్కువ మొత్తంలో రైతులకు అందుబాటులో ఉండదు. కొంత చౌడు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలలో రైతాంగం కొంత కొంత తక్కువ విస్తీర్ణంలో 1 ఎకరం 2 ఎకరాల వరకు కనుక మనం కంపసాగర్ పరిశోధనా స్థానం నుంచి విత్తనాలను తీసుకొని వేసుకొని వాళ్ళకు వాళ్ళు మల్టిప్లై చేసుకొని తర్వాతి పంట కాలంలో సాగు చేసుకోవచ్చు. అలాగే వరంగల్ పరిశోధనా స్థానం నుంచి మరొకటి WGL 1119 అనేటువంటి వంగడం కూడా 120 నుంచి 125 రోజుల పంట కాలంతోని ఉల్లికోడును సమర్థవంతంగా తట్టుకునేటువంటి వంగడం విడుదల చేయడం జరిగింది. ఈ రకాన్ని కూడా మనము రబీలో సాగు చేసుకోవచ్చు యాసంగిలో. అలాగే ఈ సన్నగింజ రకాలతో పాటు ఇతర సన్నగింజ రకాలు అంటే మనం ప్రాచుర్యంలో ఉన్నటువంటి కనుక చూసుకుంటే జగిత్యాల నుంచి విడుదలైనటువంటి 1798 కానీ 3844 అనేటువంటి వంగడం కానీ ఈ రకాలు కూడా మనం రబీలో తెలంగాణ ప్రాంతంలో సాగు చేసుకొని అధిక దిగుబడులు తీసుకోవచ్చు. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో సన్నగింజ రకాలతో పాటుగా ఎక్కువగా దొడ్డు గింజ రకాలని సాగు చేస్తుంటాం. అంటే గత యాసంగి పంట కాలంలో కనుక చూసుకుంటే సుమారు 100కి 70 నుంచి 75% ఎకరాలలో మనము దొడ్డు గింజ రకాలని మాత్రమే సాగు చేశాము. ఈ యాసంగిలో కూడా సుమారు 100కి 70 ఎకరాల్లో దొడ్డు గింజ రకాలే సాగు చేసేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. దొడ్డు గింజ రకాలను సాగు చేసుకునే రైతాంగం ఈ యాసంగిలో సాగు చేయడానికి అనువైనటువంటి దొడ్డు గింజ రకాలను కనుక మనం పరిశీలించినట్లయితే జగిత్యాల పరిశోధనా స్థానం నుంచి విడుదలైనటువంటి JGL 24423 అనేటువంటి వంగడం చాలా అత్యధిక దిగుబడితోని రబీలో సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. రబీలో ప్రధానంగా ఇంతకుముందు చెప్పినటువంటి సమస్య చలి సమస్య ఉంటుంది కాబట్టి నారు దశలో చలిని తట్టుకునేటువంటి గుణం కూడా ఈ వంగడానికి ఉంది. ఈ రకము దొడ్డు గింజ రకము, 120 నుంచి 125 రోజుల పంట కాలము. అదేవిధంగా ఈ రకానికి సుడిదోమని, అదేవిధంగా కొంతవరకు ఉల్లికొడును కూడా తట్టుకునేటువంటి గుణం ఉంది. ఈ రకంలో ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే కాండం గట్టిగా ఉండి పడిపోకుండా ఉంటుంది. అంటే యాసంగిలో నేరుగా వెత్తేటువంటి విధానానికి కూడా అనుకూలంగా ఉంటుంది. తర్వాత గింజ రాలేటువంటి గుణము లేదు. అంటే ముఖ్యంగా ఈ యాసంగిలో అకాల వర్షాలు కూడా సాధారణంగా మనకి రైతాంగాన్ని వేధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఏప్రిల్ మాసాల్లో ఈ వడగళ్ళ వానలు కూడా కురుస్తూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈ గింజ రాలిపోకుండా కొంచెం దృఢంగా ఉండేటువంటి వంగడం. ఈ రకాన్ని వేసినప్పుడు పంట బాగా ఎండిన తర్వాత కోసుకుంటే మనకు ఈ నూర్పిడి విషయంలో ఎలాంటి ఇబ్బందులు రావు. అయితే ఈ రకంలో కూడా ఒక సమస్య మెడవిరుపు అనేటువంటిది ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రకాన్ని కనుక మనం సాగు చేసినట్లయితే ఈనేటువంటి దశల్లో, అంటే మన పొలంలో అక్కడక్కడ కంకులు బయటకు వస్తున్నాయి అనేటువంటి సమయంలో మెడవిరుపు సంబంధించినటువంటి అగ్గి తెగులుకు సంబంధించినటువంటి శిలీంద్రనాశక మందులను తప్పకుండా మనం ఒక పిచికారీ చేసినట్లయితే ఈ రకంలో చాలా ఎక్కువ దిగుబడి, ఎకరానికి 35 నుంచి 36 క్వింటాల వరకు కూడా దిగుబడి తీసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇంకొక దొడ్డు గింజ రకాన్ని కనుక మనం చూసినట్లయితే KNM 118 అనేటువంటి వంగడం, ఈ రకం కూడా చాలా ఎక్కువ విస్తీర్ణంలో తెలంగాణ రాష్ట్రంలో సాగు చేయబడుతుంది. MTU 1010కి ప్రత్యామ్నాయంగా సాగు చేసేటువంటి వంగడాల్లో ఇది ప్రధానంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇది కూడా పంటకాలం 125 రోజులు, సుడిదోమను కొంతవరకు తట్టుకుంటుంది. గింజ రాలే గుణము 1010తో పోలిస్తే కాస్త తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రకాన్ని కూడా మనం సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ జగిత్యాల పరిశోధనా స్థానం నుంచి విడుదలైనటువంటి బతుకమ్మ అనేటువంటి వంగడం JGL 18047 కూడా యాసంగి పంట కాలంలో 120 నుంచి 125 రోజుల పంట కాలంతో దొడ్డు గింజ రకం కింద సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. ఈ రకం కొంతవరకు సుడిదోమను తట్టుకుంటుంది. దిగుబడి కూడా ఎకరానికి 30 నుంచి 32 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రాజేంద్ర నగర్ పరిశోధనా స్థానం నుంచి 2022 సంవత్సరంలో ఒక నూతన ఈ దొడ్డు గింజ రకాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. RNR 29325 Rajendra Nagar వరి 5 పేరుతోని రూపొందించి విడుదల చేశాము. ఈ రకం కూడా 125 రోజుల పంట కాలంతో గింజ కాస్త సన్నగా ఉండి పొడవుగా ఉంటుంది. ఈ రకములో ప్రధానంగా ఒక ముఖ్యమైనటువంటి లాభం ఏమి అని చెప్పొచ్చు అంటే, ముఖ్యంగా మనం ఇంతకుముందు చూసుకున్నాం, రబీలో ఈ గింజ గట్టిపడేటువంటి సమయాలలో అధిక ఉష్ణోగ్రతల వలన గింజలో పగుళ్ళు ఏర్పడి నూకలు ఎక్కువగా అవుతాయనేటువంటి అంశం. ఈ రకం అంటే RNR 29325 అనేటువంటి వంగడం నూక తక్కువగా, అంటే ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా నూక తక్కువ అవుతుంది అనమాట. ఈ అడ్వాంటేజ్ ఉంది కాబట్టి రబీలో ఈ రకాన్ని సాగు చేసినప్పుడు మిల్లర్లు ఎలాంటి ఇబ్బంది లేకుండా దీన్ని మంచి ధరకి కొనడం జరుగుతూ ఉంటది. కాబట్టి ఈ రకాన్ని కూడా మనము సాగు చేసుకోవచ్చు. కొంతవరకు సుడిదోమను తట్టుకుంటుంది, అగ్గి తెగులు కూడా కొంతవరకు తట్టుకునే గుణం ఉంది. దిగుబడి కూడా ఎకరానికి 30 నుంచి 32 క్వింటాల వరకు వస్తుంది. కాబట్టి ఈ రకాన్ని మనము తెలంగాణ ప్రాంతంలో సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ 2024 సంవత్సరంలో జగిత్యాల పరిశోధనా స్థానం నుంచి కూడా JGL 28639 అనేటువంటి కొత్త దొడ్డు గింజ రకాన్ని విడుదల చేయడం జరిగింది. పంటకాలం 125 రోజులు, కొంతవరకు సుడిదోమని అగ్గి తెగులను కూడా తట్టుకొని గింజరాలే గుణం లేకుండా చలిని మరియు చౌడును కొంతవరకు తట్టుకునే విధంగా ఉంది. కాబట్టి ఈ రకాన్ని కూడా మనం కొంతమంది రైతాంగం తక్కువ విస్తీర్ణాలు, అంటే ఇప్పుడిప్పుడే రిలీజ్ అయింది కాబట్టి ఎక్కువ మొత్తంలో విత్తనాలు దొరకవు. అనుభవం ఉన్నటువంటి రైతాంగం కొందరు 1-2 ఎకరాలు కనుక మనం ఈ జగిత్యాల పరిశోధనా స్థానం నుంచి విత్తనాన్ని సేకరించి వేసుకున్నట్లయితే ఆ విత్తనాన్ని తర్వాత అభివృద్ధి చేసుకోవచ్చు. అదే విధంగా ఇతర రైతులకు కూడా పరిచయం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇతర దొడ్డు గింజ రకాల్లో మీ అందరికీ తెలుసు MTU 1010, తెల్ల హంస, IR64 ఇలాంటి రకాలను కూడా మన తెలంగాణ ప్రాంతంలో సాగు చేసుకోవచ్చు. ఈ రబీలో మనం సాగు చేసుకోవడానికి అనువైనటువంటి రకాలు. అయితే వీటిల్లో ముఖ్యంగా మనం రైతాంగానికి సూచించాల్సింది ఏమిటి అంటే యాసంగిలో నార్లు ఎప్పటి వరకు పోసుకోవాలి అనేటువంటిది ప్రధానంగా రైతాంగం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ వేడి వాతావరణంలో గనక పూత దశ, గింజ గట్టిపడి దశలు గనక వచ్చినట్లయితే, అంటే ఏప్రిల్ చివరికి లేదా మే మాసాలలో మనం గనక ఈ గింజ గట్టిపడే దశలు పంట గనక ఉంటే అప్పుడు గింజలో పగుళ్ళు ఏర్పడి నూకలు ఎక్కువ అవుతాయి. అయితే దాన్ని తగ్గించాలంటే మనం ఉష్ణోగ్రతలు అనేటువంటిది మన చేతిలో ఉండదు. సో ఉష్ణోగ్రతలు పెరిగే ముందే మన పంట కాలాన్ని కనుక పూర్తి చేసుకున్నట్లయితే, అంటే మార్చి చివరికి కానీ లేదా ఏప్రిల్ మొదటి వారం కల్లా గనక మనము పంట కోతలు పూర్తి చేసుకునే విధంగా మనము తొందరగా గనక యాసంగిలో నార్లు పోసుకొని ఈ 30 రోజుల్లో గనక ప్రధాన పొలంలో నాటుకోగలిగితే మనము ఏప్రిల్ మొదటి వారం లేదా ఎక్కువ ఎక్కువ ఏప్రిల్ రెండో వారం కల్లా గనక మనం పంట కోతలు పూర్తి చేసుకుంటే ఈ నూక సమస్య నుంచి మనము విముక్తి పొందవచ్చు. అంటే ఈ నూక లేదు కాబట్టి మనం పండించినటువంటి ధాన్యానికి అధిక ధర వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకు మనం సాధారణంగా మేము సిఫార్సు చేసేటువంటి పంట నాట్లు పోసేటువంటి సమయం ఏమిటి అంటే నవంబర్ 15 నుంచి డిసెంబర్ మొదటి వారం వరకు. అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ డిసెంబర్ 3వ తారీఖులో ఉన్నాము. ఇంకొక 4-5 రోజుల్లో గనక మనం నార్లు పోసుకోవడం పూర్తి చేయగలిగితే మనం పండించినటువంటి పంటలో నూక సమస్య ఉండకుండా ఉంటుంది. అయితే ఈ రకాలు మేము ఇంతకుముందు చెప్పినటువంటి రకాలన్నీ కూడా స్వల్పకాలిక రకాలు, అనగా 120 నుంచి 125 రోజుల పంట కాలంగా ఉన్న రకాలు కాబట్టి ఇవన్నీ కూడా మనం చెప్పినట్టుగా ఈ డిసెంబర్ మొదటి వారం కల్లా గనక మనం నార్లు పోసుకున్నట్లయితే ఈ ఏప్రిల్ మొదటి వారం లేదా రెండో వారం కల్లా మనం పంట కోతలు పూర్తి చేసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే నూక సమస్యనే కాదు, ముఖ్యంగా అకాల వర్షాలు కూడా మనకు ఏప్రిల్ చివరికి లేదా మే మొదటి వారంలో వస్తూ ఉంటాయి. వాటి నుంచి కూడా పంటని కాపాడుకోవచ్చు. అయితే ఈ నార్లను కూడా మనము ఈ పంట సమయాన్ని కనుక చూసుకుంటే, అంటే ఒకవేళ దొడ్డు గింజ రకాలు కనుక వేసుకుంటే కాస్త ఆలస్యంగా కూడా వేసుకోవచ్చు. అంటే డిసెంబర్ 15 వరకు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే దొడ్డు గింజ రకాలను కనుక మనము అమ్మిన తర్వాత వాళ్ళు పారాబాయిలింగ్ చేస్తారు కాబట్టి ఈ నూక సమస్య కాస్త తక్కువగా ఉంటుంది. అంటే గింజ లోపల పగుళ్ళు ఏర్పడినప్పటికీ కూడా ఈ పారాబాయిలింగ్ పద్ధతిలో కొంత ఈ నూక సమస్యను తగ్గించవచ్చు అన్నమాట. సన్న రకాలు వేసుకునే రైతాంగం మాత్రం ఖచ్చితంగా నేను చెప్పినట్లుగా డిసెంబర్ మొదటి వారం కల్లా నార్లను పూర్తి చేసుకొని ఈ 30 రోజుల్లో నార్లను చలి ఉన్నప్పటికీ కూడా పెంచుకొని 30 రోజుల లోపల ప్రధాన పొలంలో కనుక నాటుకున్నట్లయితే ఈ ఏప్రిల్ మొదటి వారం కల్లా మనం ఈ సన్నగింజ రకాల కోతలు పూర్తి చేసుకొని నూక సమస్య నుంచి అధిగమించవచ్చు. అయితే ఈ 30 రోజుల్లో మనము నారును ఎలా పెంచుకోవాలి? ముఖ్యంగా ఈ డిసెంబర్ మరియు జనవరి మాసాలలో ఈ అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉంటాయి కాబట్టి రైతాంగానికి ముఖ్యంగా నారును బాగా పెంచుకోవడం ఎలా అనేటువంటిది సమస్యగా ఉంటుంది. అందుకు మన ప్రాంతాల్లో అందరికీ తెలుసు చలి ఎక్కువగా ఉంటుంది రాత్రిపూట. కాబట్టి రాత్రిపూట చలి ఉండేటువంటి ప్రాంతాల్లో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ మరియు దక్షిణ తెలంగాణ మండలాల్లో నార్లు పోసేటప్పుడు ఈ నారుమడిలో తప్పనిసరిగా సేంద్రియ ఎరువులను వేసుకోవాలి. అంటే ప్రతి ఎకరానికి సరిపోయే నారుమడికి, అంటే ప్రతి 2 గుంటలకి 2 క్వింటాళ్ళ ఈ బాగా చితికినటువంటి పశువుల ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, కోళ్ళ ఎరువు కానీ, లేకపోతే వర్మి కంపోస్ట్ కానీ వేసుకొని బాగా కలియదున్నుకోవాలి. తర్వాత తప్పనిసరిగా రసాయనిక మందులు అంటే ఎరువులను కూడా మనము వేసుకోవాలి. ఒక ఎకరానికి సరిపోయేటువంటి నారుమడికి అంటే ప్రతి 2 గుంటలకి 1 కిలో నత్రజని, కిలో భాస్వరము, కిలో పొటాషియం ఇచ్చేటువంటి ఎరువులు, అనగా ఒక 2 కిలోల యూరియా, 2 కిలోల డిఏపి, అదే విధంగా 1 కిలో కిలోన్నర మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ని మనము ఆఖరి దుక్కులో ఈ నారుమడిలో వేసుకొని చదును చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల చలి ఉన్నప్పటికీ కూడా మనకు త్వరగా నారు ఎదిగేందుకు అవకాశం ఉంటుంది. తర్వాత ఇంతకుముందు చెప్పినట్టుగా చలిని తట్టుకునేటువంటి రకాలనే మనం విత్తన శుద్ధి చేసుకొని చల్లుకోవాలి. విత్తన శుద్ధి కూడా చాలా ముఖ్యంగా మనం యాసంగి పంట కాలంలో, ఎందుకంటే అగ్గి తెగులు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ నారుమడి దశ నుంచే అగ్గి తెగులు ఆశిస్తూ ఉంటుంది. విత్తన శుద్ధి కనుక చేసుకున్నట్లయితే మనం ఈ అగ్గి తెగుల నుంచి మనం నివారణ పొందవచ్చు. తర్వాత నారు పెంచుకున్న తర్వాత అంటే నారు దశలో ఈ చలి అధికంగా ఉన్నప్పుడు ఎదుగుదల ఎప్పుడైతే ఆగిపోతుందో, అంటే కొన్ని చలిని తట్టుకునేటువంటి రకాలను కనుక వేసుకున్నట్లయితే ఆకులన్నీ కూడా పచ్చగా అయిపోయి చనిపోతూ ఉంటాయి. సో చలి అధికంగా ఉండేటువంటి వారాలు అంటే రోజుల్లో మనం ప్రత్యేకమైనటువంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాల్సిన అవసరం ఉంది. అవేంటి అంటే మనము నారుమడిలో సాధారణంగా రాత్రిపూట నీటిని నిండుగా ఉంచాలి. బాగా వినండి, రాత్రిపూట నారుమడిలో పూర్తిగా నిండుగా నీళ్లను ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే, అంటే మనం ఉదయాన్నే 6 గంటలకు 5 గంటలకు వెళ్తాం కదా మనం పొలానికి, అప్పుడు బాగా చల్లగా అయిపోతాయి నీళ్లు. ఆ చల్లగా అయినటువంటి నీటిని పూర్తిగా తీసివేయాలి నారుమడి నుంచి. అంటే ముందు రోజు సాయంత్రము నారుమడిలో ఏవైతే నిండుగా నీళ్లు పెట్టుకున్నామో వాటిని మరుసటి రోజు ఉదయాన్నే పూర్తిగా తీసివేసి కొత్త నీళ్లు పెట్టాలి. అలా ప్రతిరోజు అంటే చలి ఎక్కువగా ఉండేటువంటి రోజుల్లో ప్రతిరోజు ఇది చేస్తూ ఉండాలి.
తర్వాత రెండవది, ఈ చలి మరీ ఎక్కువగా ఉన్నట్లయితే రాత్రిపూట అంటే సాయంత్రం వేళల్లో ఈ నారుమడిలో అక్కడక్కడ ఊతకర్రలు పెట్టి దాని మీద నుంచి తాడిపత్రులు ఉంటాయి కదా, మన యూరియా సంచులతో కానీ లేకపోతే ఇతర ఈ ఎరువుల సంచులతో కుట్టిన గోనె సంచులు కానీ లేకపోతే తాడిపత్రులు కానీ మీద కప్పి మళ్ళా మరుసటి రోజు ఉదయాన్నే వాటిని తీసేస్తుండాలి. ఇది కూడా మనం అంటే చలి ఎక్కువగా ఉన్నటువంటి రోజుల్లో రాత్రిపూట కప్పి ఉంచితే మంచిది. తర్వాత మూడవ అంశము, ఈ చలి ఎక్కువగా ఉన్నప్పుడు భూమిలో నుంచి పోషకాలను తీసుకునేటువంటి శక్తి వరి నారుమళ్ళ అంటే వరి మొక్కకు ఉండదు. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఈ ఆఖరి దుక్కులో కొన్ని రసాయనిక ఎరువులను వేసుకున్నా కూడా అది తీసుకునేటువంటి పరిస్థితి చలికి వేర్లకు ఉండదు అనమాట. కాబట్టి పైపాటుగా పిచికారీ చేసేటువంటి మందులను మనము పిచికారీ చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకేమిటి అంటే 3-19 అనేటువంటిది మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. 3-19 మిశ్రమాన్ని పిచికారీ చేయడానికి అనుకూలంగా కిలో ప్యాకెట్లు మనకు దొరుకుతూ ఉంటాయి. వాటిని 5 నుంచి 10 గ్రాములు ఒక లీటర్ చొప్పున, అంటే మరీ లేత నారు అయితేనేమో 5 గ్రాములు, లేదా కొంచెం నారు పెరిగింది ఒక 15-20 రోజులు అయింది అనుకుంటే ఒక లీటర్కి 10 గ్రాముల చొప్పున ఈ 3-19 మిశ్రమాన్ని కలిపి ఒక 5 రోజుల వ్యవధిలో 2 సార్లు కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే మన నారు చలి ఉన్నా కూడా 25 నుంచి 30 రోజుల్లో నాటడానికి అనుకూలంగా పెంచుకునే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని రైతాంగం గమనించి నారుమడిలో ఆలస్యం అవ్వకుండా మనము పంట కాలాన్ని కొంతవరకు పెరగకుండా చూడవచ్చు. అదేవిధంగా నారుమడిలో ఈ యాసంగి పంట కాలంలో చేపట్టాల్సినటువంటి మరో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే ఈ కాండం తొలుచు పురుగుకు సంబంధించినటువంటి గుళికలను వేసుకోవడం. యాసంగిలో ఈ కాండం తొలుచు పురుగు ఎక్కువగా వస్తుంది. నాటేసినటువంటి వారం 10 రోజులలోనే మనకు పిలకలు చనిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ నారు దశలో కనుక మనం ఈ గుళికలు వేసుకున్నట్లయితే నాటేసిన తర్వాత 20 నుంచి 25 రోజుల వరకు ఈ కాండం తొలుచు పురుగును మనం నియంత్రించవచ్చు. దానికి ఏమి చేయాలి అంటే ప్రతి ఎకరానికి సరిపోయేటువంటి నారుమడి అంటే ప్రతి 2 గుంటలకి ఒక 800 గ్రాముల కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4G గుళికలు మనకు అందుబాటులో ఉంటాయి మార్కెట్లో. 800 గ్రాముల చొప్పున మనము ఒక నారు పీకడానికి ఒక వారం రోజుల ముందు కనుక మనము ఈ నారుమడిలో చల్లుకున్నట్లయితే ఈ కాండం తొలుచు పురుగుకు సంబంధించినటువంటి ఈ గుడ్లు కానీ తర్వాత దాని నుంచి వచ్చినటువంటి పిల్ల పురుగులు కానీ చనిపోయి మనకు నాటేసిన తర్వాత కూడా 20 నుంచి 25 రోజుల వరకు ఎలాంటి ఈ కాండం తొలుచు పురుగు వల్ల నష్టం కలగకుండా ఉంటుంది. ఈ రకంగా మనము ఈ నారుమడిలో ముఖ్యంగా ఈ చలిని ఏ విధంగా మనము మేనేజ్ చేసుకొని 30 రోజుల్లో నారు పెంచుకోవాలనేటువంటి విషయాన్ని, అదే విధంగా కాండం తొలుచు పురుగును కూడా నియంత్రించుకునేటట్టుగా ఈ గుళికలు వేసుకునేటువంటి పద్ధతిని తప్పకుండా రైతాంగం పాటించాలి. తర్వాత ఇంతకుముందు చెప్పినట్లుగా త్వరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నారు మడులు పోసుకొని 30 రోజుల లోపల ప్రధాన పొలంలో కనుక మనం నాటుకున్నట్లయితే యాసంగిలో మనకు ఈ చలి సమస్య నుంచి అధిగమించి పంట కాలం పెరగకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ నారు పెంచి నాటేటువంటి విధానానికి ప్రత్యామ్నాయంగా ఈ మధ్య కాలంలో నేరుగా వెదజల్లేటువంటి విధానం కూడా రైతాంగం చాలా మంది ఆచరణలోకి తెస్తున్నారు. ఈ యాసంగి పంట కాలంలో కూడా నేరుగా వెదజల్లే విధానంలో మనం కనుక వరి పంటను వేసుకున్నట్లయితే నాట్లు వేయడానికి అయ్యేటువంటి ఖర్చు సుమారు ఎకరానికి 5,000 నుంచి 6,000 రూపాయలు రైతాంగం నాట్లు వేయడానికి ఖర్చు పెడుతున్నారు. అదే విధంగా నాట్లకు అయిన ఖర్చు అయినా పర్లేదు అనుకున్నా కూడా సరైన సమయంలో మనకు కూలీలు దొరకటం లేదు. దానివల్ల నార్లు ముదిరిపోవడము, దిగుబడులు తగ్గడం అనేటువంటిది ప్రధానంగా చూస్తూ ఉంటాం. ఈ సమస్యకు ప్రత్యామ్నాయంగానే నేరుగా వెదజల్లేటువంటి విధానంలో, అంటే బాగా బురద దమ్ము చేసుకున్నటువంటి పొలంలో ఈ మొలకెత్తినటువంటి విత్తనాలను మనం నేరుగా వెదజల్లి, దొడ్డు గింజ రకాలైతే సుమారు ఎకరానికి 10 నుంచి 12 కిలోలు, సన్నగింజ రకాలైతే 8 నుంచి 10 కిలోల విత్తనం సరిపోతుంది. ఈ విధానంలో పంట కాలం కూడా సుమారు వారం నుంచి 10 రోజులు తగ్గుతుంది. తర్వాత నాట్లు వేయడానికి అయ్యేటువంటి ఖర్చు తగ్గించుకోవచ్చు, నారు పెంచేటువంటి అవసరం లేదు. అయితే ఈ విధానంలో ముఖ్యంగా వచ్చేటువంటి సమస్య కలుపు సమస్య. అయితే ఈ మధ్య కాలంలో మార్కెట్లో మంచి కలుపు నియంత్రణ మందులు అందుబాటులోకి వచ్చాయి. వాటిని కనుక మనం పిచికారీ చేసుకొని ప్రధాన పొలంలో ఈ నేరుగా వెదజల్లేటువంటి విధానంలో కూడా కలుపును సమర్థవంతంగా నివారించుకొని తక్కువ ఖర్చుతోనే అధిక దిగుబడిని తీసుకోవచ్చు. ఈ నేరుగా వెదజల్లేటువంటి విధానంలో కూడా సాధారణంగా నారు పెంచి నాటే పద్ధతిలో ఏ విధంగానైతే ఎరువుల మోతాదు ఉంటుందో అదే విధంగా వేసుకోవాలి. కాస్త వ్యత్యాసంగా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఎరువుల విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యాసంగి పంట కాలంలో వరి పంటలో ఒక ఎకరానికి సుమారు 60 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరము, 16 కిలోల పొటాషియం ఇచ్చేటువంటి ఎరువులు వేయాలి. అంటే వీటిని ఈ యూరియా మరియు డిఏపి, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 3 బస్తాల యూరియా, ఒక బస్తా డిఏపి, 30 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ సరిపోతుంది. వీటితో పాటుగా యాసంగి పంట కాలంలో జింక్ లోపం, ముఖ్యంగా దొడ్డు గింజ రకాలను సాగు చేసుకునేటువంటి పొలాల్లో ఈ జింక్ లోపం అధికంగా వస్తూ ఉంటుంది. దీని నివారణకి ఆఖరి దుక్కులో ఒక ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ ను కూడా వేసుకోవాలి. వీటిని వేసేటప్పుడు మాత్రం భాస్వరం ఎరువులతో కలిపి వేయకుండా జాగ్రత్త పడాలి. ఈ సిఫార్సు చేసినటువంటి ఎరువుల్లో కూడా మూడో వంతు నత్రజని అంటే సుమారు 35 నుంచి 40 కిలోల యూరియా, అదేవిధంగా పూర్తి భాస్వరం అంటే ఒక బస్తా డిఏపి మరియు 30 నుంచి 35 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ని అందులో సగభాగం అంటే 15 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ని ఆఖరి దుక్కులో వేసుకోవాలి. తర్వాత ఈ నత్రజనిని పిలకలు వేసేటువంటి సమయంలో అంటే నాటిన 25 నుంచి 30 రోజులప్పుడు పై దఫాగా ఒక ఎకరానికి ఒక బస్తా అంటే 45 కిలోల చొప్పున ఒకసారి, తర్వాత చిరుపొట్ట దశలో అంటే నాటిన తర్వాత ఒక 60 నుంచి 65 రోజులు 70 రోజులకి ఈ ఆఖరి దఫాలో ఒక బస్తా యూరియాతో పాటు 15 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ని కలిపి కనుక మనము వేసుకుంటే ఎరువులు సమర్థవంతంగా వినియోగించబడతాయి. అదేవిధంగా ఒకవేళ నేరుగా విత్తేటువంటి విధానంలో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, సాగు ఖర్చు తగ్గించుకోవడానికి నేరుగా విత్తేటువంటి విధానంలో మనము ఈ వరి పంటను సాగు చేసుకున్నప్పుడు ఈ నత్రజనిని ఆఖరి దుక్కిలో వేసుకోవద్దు. కేవలం డిఏపి మరియు 15 కిలోల పొటాషియం మాత్రమే మనం ఆఖరి దుక్కిలో వేసుకొని ఈ నారు 20 నుంచి 25 రోజులు పెరిగిన తర్వాత ఒకసారి కలుపు మందు పిచికారి చేసుకొని, ఆ కలుపు మందు పిచికారి చేసుకున్న తర్వాత మొదటి దఫా యూరియా అంటే అప్పుడు ఒక ఎకరానికి 40 కిలోల యూరియాని అప్పుడు వేసుకోవాలి. తర్వాత రెండో దఫా మళ్ళీ ఒక 25 నుంచి 30 రోజులకి, తర్వాత మూడో దఫా చిరుపొట్ట దశలో మళ్ళీ ఒక ఎకరానికి ఒక బస్తా యూరియా, అదే విధంగా 15 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాషియం కనుక వేసుకున్నట్లయితే మనకు నేరుగా వెదజల్లే పద్ధతిలో కూడా అధిక దిగుబడులు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. అదే విధంగా ఈ జింక్ లోపం అంటే మనం ఎప్పటికే చూసుకున్నాము, ఈ యాసంగి పంట కాలంలో జింక్ లోపం ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి ఈ జింక్ లోపాన్ని కనుక మనం గమనించినట్లయితే అంటే యాసంగి పంట కాలంలో ముఖ్యంగా ఈ ఆఖరి దిక్కులో ఒకసారి ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ ను వేసుకోవాలి. ఒకవేళ అది వీలు కాని పక్షంలో అదే విధంగా వేసినప్పటికీ కూడా జింకు లోప లక్షణాలు కనుక మనం గమనించినట్లయితే అంటే జింక్ లోపం ఎలా ఉంటుంది, ఈ ముదురు ఆకుల మీద తుప్పు మచ్చలు ఏర్పడతాయి అన్నమాట. అంటే మధ్య ఈనకు అటు ఇటుగా తుప్పు రంగు మచ్చలు ఏర్పడి ఈ ఆకులు పెలుసుగా మారి మనం ఇట్లా వంచినప్పుడు విరిగిపోతుంటాయి. ఈ రకమైనటువంటి లక్షణాలు గమనించినప్పుడు మనం లీటర్ కి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ ని ఒకసారి పిచికారి చేసుకోవాలి. ఒక వారం రోజుల వ్యవధిలో మళ్ళీ కనుక ఇవి ఏమాత్రం తగ్గలేదు అనిపిస్తే రెండోసారి కూడా పిచికారి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే విధంగా యాసంగిలో ఈ చౌడు సమస్య కూడా ఎక్కువగా రైతాంగాన్ని వేధిస్తూ ఉంటుంది. వర్షాకాలంలో అయితేనేమో అడపదడప కురిసేటువంటి వర్షాలకి ఈ భూమిలో ఉన్నటువంటి లవణాలు కాస్త బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే ఈ మురుగునీరు ద్వారా బయటికి వెళ్ళిపోవడం వలన చౌడు సమస్య అంతగా ఉండదు. కానీ యాసంగిలో వర్షాలు ఉండవు కాబట్టి మనం ఈ నీళ్ల ద్వారా అంటే బోర్ల ద్వారా కానీ లేకపోతే బావుల ద్వారా నీళ్ళు ఇచ్చేటప్పుడు ఈ ఆ లవణాలన్నీ కూడా పై పొరలోకి వచ్చి ఈ పంట ఎదుగుదల అనేటువంటిది బాగా తక్కువగా ఉంటుంది. ఈ చౌడు ఎక్కువగా ఉన్నప్పుడు వేసినటువంటి మొక్కలు కూడా చనిపోతూ ఉంటాయి. ఈ చౌడును కూడా మనం సరి అయిన పద్ధతిలో మనం యాజమాన్యం చేపట్టాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టుగా సేంద్రియ ఎరువులను తప్పకుండా వేసుకోవాలి. అంటే చౌడు ఎక్కువగా ఉండేటువంటి పొలాల్లో తప్పకుండా సేంద్రియ ఎరువులను వేయాలి. తర్వాత ఈ చౌడును తట్టుకునేటువంటి రకాలు ఇంతకుముందు చెప్పినట్లుగా కేపీఎస్ 6251 కానీ లేకపోతే NLR 34449 అనేటువంటి సన్నగింజ రకాలు కానీ లేదా దొడ్డు గింజ రకాలు సాగు చేసుకునేటువంటి రైతాంగం AGL 24423 లేదా RNR 29325 అనేటువంటి రకాలని కనుక సాగు చేసుకుంటే మనము ఈ చౌడు ఉన్నా కూడా అధిక దిగుబడులు సాధించవచ్చు. వీటితో పాటుగా ఈ చౌడు ఎక్కువగా ఉండి చనిపోతున్నప్పుడు పైపాటుగా ఈ 3-19 ద్రావణాన్ని కూడా 1-2 సార్లు పిచికారి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత నీళ్లు ఎక్కువగా పెట్టి ఒకసారి చేయి అంటే అంతర్కృషి చేసి ఆ మురుగునీటిని తీసేయడం కూడా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో అధిక చౌడు ఉన్నప్పుడు చేయాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. ఈ యాసంగిలో ఎలాంటి రకాలు సాగు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు నార్లు పోసుకోవాలి, తర్వాత ఈ చలి నుంచి మనము నారుమడిని అదే విధంగా ప్రధాన పొలంలో ఉన్నటువంటి పంటని ఏ రకంగా మనం యాజమాన్యం చేపట్టి పంట కాలం పెరగకుండా చూసుకోవాలనేటువంటిది రైతాంగం గమనించాలి.